రామలింగడికి రాయలవారి వాగ్దానం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం శ్రీకృష్ణదేవరాయలు అలా విహారం చేద్దామని కొంతమంది మంత్రులని తీసుకొని చాలా కొద్ది తక్కువ సైన్యంతో విహారానికి బయలుదేరుతారు. ఇంకా అలా చాలా దూరం వెళ్తారు. వేరే రాజ్యాలు కూడా తిరుగుతూ ఉంటారు. ఇంకా అలా ఒక రాజ్యానికి వస్తారు. ఆ రాజ్యపు రాజు వీరభద్ర గణపతి అనే రాజు. అతనికి శ్రీకృష్ణదేవరాయల్ని ఎలాగైనా ఓడించాలి అని చిరకాల వాంఛ ఉండేది. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు చాలా తక్కువ సైన్యంలోకి తన రాజ్యంలోకి వచ్చాడని ఆ రాజు ఆ రాజు తెలుసుకుంటాడు. ఇంకా తెలుసుకొని తన సైన్యాధ్యక్షుడిని నువ్వు ఎలాగైనా శ్రీకృష్ణదేవరాయల్ని పట్టి బంధించి తీసుకురావాలి అని చెప్పి చాలా సైన్యం ఇచ్చి పంపిస్తాడు శ్రీకృష్ణదేవరాయల మీదకి యుద్ధం చేయడానికి. ఇంకా అలా శ్రీకృష్ణదేవరాయలు విహారంలో ఉన్నప్పుడు ఆ వీరభద్ర గణపతి రాజు పంపించిన సైన్యం ఆ సైన్యాధ్యక్షుడు వస్తారు. వచ్చి చాలా తక్కువ సైన్యంతో ఉన్న శ్రీకృష్ణదేవరాయల సైన్యంతో యుద్ధం చేస్తుంటారు. ఇంకా చాలా తక్కువ సైన్యం ఉన్నప్పటికీ శ్రీకృష్ణదేవరాయల దగ్గర వేరే ద శత్రు సైన్యం ఎక్కువగా ఉన్నా కూడా ఎంతో పరాక్రమంతో మంచిగా యుద్ధం చేస్తూ ఉంటారు. చాలా వరకు సైన్యం శత్రు సైన్యం చనిపోతూనే ఉన్నారు. ఇంకా అయినా కూడా రాజ్యం నుంచి ఇంకా శత్రు సైన్యం వస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ రాజ్యం కాబట్టి, ఇంకా కోట కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ఇంకా అలా వస్తూనే ఉన్నారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల మంత్రులు భయపడుతూ ఉన్నారు. మన మహారాజుకి ఏమైనా జరుగుతుందేమో, మన సైన్యం చూస్తే తక్కువగా ఉంది, శత్రు సైన్యం పెరుగుతూనే ఉంది అని. ఇంకా తెనాలి రామకృష్ణుడు శత్రు సైన్యంని చూస్తూ ఒక పద్యం చెప్తాడు, ఒక కవిత్వం. ఆ కవిత్వం అర్థం ఏమిటంటే, శత్రు సైన్యం యొక్క సైన్యాధ్యక్షుడి పేరు పసరము గోవిందరాజు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల యుద్ధం చేస్తున్నప్పుడు ఇలా చెప్తాడు తెనాలి రామకృష్ణుడు. కవిత్వం చెప్తాడు. ఆ కవిత్వం అర్థం ఏంటంటే, పశువుకి పుట్టిన పసరము గోవిందరాజు పశువు అయినప్పటికీ గడ్డి తినడం లేదు, ఎందుకంటే అతను శత్రు సైన్యం చేతిలో మరణించినందుకు అని కవిత్వం చెప్తాడు. అది ఒక తిట్టు కవిత్వం, ఇంకా శాపం కూడా. ఆ కవిత్వం వింటూనే ఆ పసరము గోవిందరాజు నోట్లోంచి రక్తం కక్కుకొని అక్కడికక్కడే చనిపోతాడు. ఇంకా దాన్ని చూసిన వాళ్ళ సైన్యం వాళ్ళు కూడా భయపడిపోయి యుద్ధంని మధ్యలోనే వదిలేసి పారిపోతారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలే ఆ యుద్ధంలో గెలుస్తారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు చాలా సంతోషిస్తారు. ఇంకా వాళ్ళ మంత్రులు కూడా, తెనాలి రామకృష్ణుడు కూడా చాలా సంతోషిస్తాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడితో ఇలా అంటారు, రామకృష్ణ, మీరు ఈరోజు నా ప్రాణాల్ని కాపాడారు, నా పరువు ప్రతిష్టలను నిలబెట్టారు. మీకు మీ సామర్థ్యంకి, మీ శక్తికి నేను ఎంతో మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. మీ శక్తి సామర్థ్యాలు అమోఘం. కోరుకోండి, నేను మీకు ఈరోజు ఏదన్నా వరం ఇవ్వాలనుకుంటున్నాను, మీకేం కావాలో కోరుకోండి రామకృష్ణ అని తెనాలి రామకృష్ణుడికి వరం ఇది ఇస్తాడు శ్రీకృష్ణదేవరాయలు. కానీ తెనాలి రామకృష్ణుడు మాత్రం ఇలా అంటాడు, మహారాజా, మీ మీ దయ వల్ల మా కుటుంబం మొత్తం సుఖశాంతులతో మంచిగా ఉంది. మీ అనుగ్రహం, మీ చల్లని దీవెన ఉంటే చాలు, నాకు ఇంకేమీ అవసరం లేదు మహారాజా అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, లేదు రామ, మీరు నా మీద ఉన్న అభిమానంతో ఇలా అంటున్నారు, కానీ నేను నాకు ఈరోజు చాలా మంచిగా ఆనందంగా ఉన్నాను. నేను నేను మీకు ఈరోజు ఏదో ఒక వరం ఇవ్వాల్సిందే, కోరుకోండి ఏదో ఒకటి అని దేవరాయలు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణతో అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, సరే మీరు ఇంత బలవంతం పెడుతున్నారు కాబట్టి నేను వంద తప్పులు రోజుకి చేసినా కూడా మీరు నన్ను దండించొద్దు, క్షమించాలి, అన్ ఇదే నా కోరిక అని శ్రీకృష్ణదేవరాయలను అడుగుతాడు తెనాలి రామకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కూడా నవ్వుతూ, సరే మీరు రోజుకి వంద తప్పులు చేసినా కూడా నేను మిమ్మల్ని దండించను, క్షమిస్తాను అని అంటాడు. ఇంకా వాళ్ళు అందరూ రాజ్యం వాళ్ళ రాజ్యంకి బయలుదేరుతారు. శ్రీకృష్ణదేవరాయలు, తెనాలి రామకృష్ణుడు అందరూ మంచిగా సంతోషంగా ఉండి. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనము మనకి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి మంచిగా. అలా ఉపయోగించుకుంటే మనకి మంచిగా అవకాశాలు కూడా ఇంకా వస్తూ ఉంటాయి, మనం మంచిగా ఎదగగలం కూడా. కాబట్టి మీకు ఏదైనా అవకాశం వస్తే దాన్ని మంచిగా ఉపయోగించుకోండి, అంతేగాని వృధా చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ వస్తుంది. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.